Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనం నూనె వంకాయ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి మరి నూనె వంకాయకి కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు, పచ్చనగ, వేరుశనగ పప్పు ఫ్రెండ్స్ వేయించి పెట్టాను. అవి మిక్సీ పట్టాలి. పెద్దుల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి తరిగి పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు, కొంచెం చూడండి ఫ్రెండ్స్ మసాలాకి అయితే మరీను కొంచెం చెక్క మొగ్గ, గసగసాలు, జీడిపప్పు, వేరుశనగ పప్పు, కొబ్బరి అవన్నీ మిక్సీ పట్టేసి తర్వాత చూడండి పెద్దుల్లిపాయ, టమోటాలు, పచ్చిమిర్చి అవన్నీ మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. మసాలా అంతా వేసేసాను కదా, మరి ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం మిరప్పొడి, పసుపు, ధనియాల పొడి, పులుసు కూరల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. అంతా వేసి మిక్సీ పట్టేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? చూడండి మసాలా వేసేసాను కదా, తగినంత సాల్ట్ వేసేసి ఇంకా వంకాయలో మసాలా పెట్టేసేదే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జీడిపప్పు గసగసాలు వేస్తేను వంకాయ కూర చాలా బాగుంటుంది. నువ్వులు కూడా వేస్తారు ఫ్రెండ్స్, కొంచెం నువ్వులు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, సరేనా? మసాలా పెట్టేసి ఏం చేసేది ఫ్రెండ్స్. చింతపండు దీనికి మరిగింత పట్టదు ఫ్రెండ్స్, కొంచెం చింతపండే పట్టద్ది ఫ్రెండ్స్, సరేనా? కొంచెం గోరంతా గోరు పులుసు కానీ వేసుకోవాలి ఫ్రెండ్స్, మరిగింత వేసుకోకూడదు నూనె వంకాయకి. చూడండి కడాయి పెట్టేశాను, ఆయిల్ వేసేసాను. మరి తిరగమాత వేసేద్దాం. మరి కొంచెము ఆవాలు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నూనె వంకాయ కూర అయితేను. ట్రై చేయండి మీరు కూడాను ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఇంకా ఉల్లిపాయ వేసేసాము కదా, కొంచెం వేగిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి అన్నీ వేసేద్దాం ఫ్రెండ్స్, కొత్తిమీర అంతా వేసేద్దాం ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ఇదంతా రెడీ అయిందాక నిమ్మకాయ చింతపండు నానేసాం కదా, కొంచెం నిమ్మకాయ అంత కూడా లేదు ఫ్రెండ్స్, కొంచెం అది బాగా మెత్తగా చేసి పెట్టాలి ఫ్రెండ్స్. అప్పటికప్పుడు వేయకూడదు ఫ్రెండ్స్, వంకాయ బాగా ఉడికిన తర్వాత వేయాలి. చూడండి ఇప్పుడు కరివేపాకు వేసాను కదా తిరగమాతకి, బాగా ఎర్రగా వేగాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఎర్రగా వేగిందో. మరి ఇంకా టమాటాలు వేసేసాం కదా, పచ్చిమిర్చి కూడా వేసేసాను కదా చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొత్తిమీర వేసేసాను కదా. ఇంకా వంకాయలు వేసేసేది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఏగిపోయిందో, మరి ఎర్రగా ఏగిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా వంకాయ బాగా మంచిగా నూనెలోనే ఉడకాలి ఫ్రెండ్స్, నీళ్ళు వేయకుండాను, సరేనా? ఎప్పుడైనా నూనె వంకాయ నూనెలోనే చిన్న సెగ మీద ఉడకాలి ఫ్రెండ్స్ కూర, అప్పుడు చాలా బాగుంటుంది, సరేనా? కలుపుతూ ఉండాలన్నమాట కొంచెం కొంచెం సేపటికి, అప్పుడు నూనె సెగకి బాగా ఏగిపోతాయి వంకాయలు. అప్పుడు కొంచెం నీళ్ళు వేసుకోవాలి. చూడండి కూర రెడీ అయిపోయింది కదా, మరి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా?
కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఎంత చిక్కగా ఉడుకుతుందో. మరి ఇప్పుడు కూర అంతా రెడీ అయిన తర్వాత, వంకాయ మెత్తగా ఉడికిన తర్వాత ఇంకా చింతపండు పులుసు వేసేసి కొంచెం సేపు సిమ్లో పెట్టేస్తే చాలు ఫ్రెండ్స్, బాగా వచ్చేస్తుంది కూర. అప్పుడు చూడండి ఇప్పుడే చిక్కగా ఉంది కదా, కూర అంతా ఉడికిన తర్వాత వేసాను చింతపండు ఫ్రెండ్స్. ఇంకా సిమ్లో పెట్టేస్తే నూనె అంతా పైకి వచ్చేస్తుంది, వంకాయ కూడా మెత్తగా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందోను. సరేనా, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. నూనె వంకాయ చాలా బాగుంది. చూడండి కూర రెడీ అయిపోయింది, చిక్కగా అయిపోయింది కదా ఫ్రెండ్స్. చూడండి అంతే ఫ్రెండ్స్, అయిపోయింది కూర. ఎప్పుడైనా వంకాయ కూర సిమ్ములోని పెట్టేస్తే చాలా మెత్తగా బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ కూర, మాడకుండా బాగుంటుంది. చూడండి ఎంత చిక్కగా ఉందో చూడండి కూర, అలా అన్నమాట. అది ఫ్రెండ్స్ వంకాయ కూర రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ నూనె వంకాయ కూర నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి వంకాయ.